ఏంటమ్మా ఏం చేస్తున్నావు? ఏం కాయ అది?
ఏం కాయ చెప్పుకో, ఇది ఏం కాయ చెప్పు.
ఏమో నేనైతే ఎప్పుడూ చూడలేదా కాయ.
ఎప్పుడు చూడలేదా?
ఆహా,
ఇది మంచి ఔషధ గుణాలు, మంచి అన్ని రకాల వ్యాధులకి నిర్మూలమయ్యే మంచి కాయ ఇది. మంచి ఔషధాలు ఉన్నది, అడవిలో ఉండే కాయ ఇది. ఏం కాయ చెప్పనా? మారేడు కాయ.
మారేడుకాయ. అలాంటి కాయ కూడా ఒకటి ఉందా?
మారేడు దళాలని అందరూ అన్నిటిలోకి వాడతారు ఆయుర్వేదంగా బాగా. ఇది మారేడు కాయ. ఇది మన ఇంటి పక్కన చెట్టు ఉంటే వాళ్ళ దగ్గర కోసుకొచ్చా. దీంతో జ్యూస్ చేసుకున్నాం ఈ సమ్మర్కి, మంచి జ్యూసు.
మారేడుకాయతో జ్యూస్ అంటే ఏదో వెరైటీగా ఉంది, చూద్దాం మనం.
వెరైటీనే చూద్దాం. ఇదిగో చాలా, ఇది కొబ్బరికాయలాగా ఉంటుంది గట్టిగా పెంకు. ఉందో పండిపోయింది కాయ, మెత్తగా ఉందన్నమాట.
స్మెల్ బాగా వస్తుంది.
స్మెల్ మంచిగా వస్తుంది. ఈ జ్యూస్ తీసుకోవాలన్నమాట దీన్ని. ఇదిగో ప్యాన్ పెట్టుకుని నీళ్ళు పోసుకుందాం.
నీళ్లు మరగాల,
మరుగుతూ ఉంటే ఇది వేసేస్తే రెండు కలిపి మరుగుతాయి అన్నమాట. ఈ గుజ్జు
గుజ్జు ఉడకబెట్టుకోవాలా.
ఉడకబెట్టాలి. ఇప్పుడు అదొక ఇదొక రకమైన జ్యూస్ లాగా వస్తుంది అన్నమాట. ఇది కొంచెం పచ్చిగా ఉంటే జిగురు కూడా ఉంటుంది. ఇది పండింది,
స్మెల్ అంటే బాగా వస్తుంది.
బాగుంటుంది. అది పెంకు కూడా, ఇది గుజ్జు వేసాను, కొంచెం పెంకు కూడా వేద్దాం, కలర్ బాగా వస్తుంది. ఈ మళ్ళీ వడపోసుకుని చక్కగా మనం ఎండలో పెట్టుకుని మళ్ళీ ఇంకోసారి చేసుకోవచ్చు. న్యాచురల్ కలర్ అనమాట ఇవన్నీ. చూసారా కలర్ ఎలా వస్తుందో?
ఒక కాయకి చాలా ఎక్కువగానే వచ్చింది.
చాలా ఎక్కువ పెద్దకాయ కదా, ఇంతంత ఉండవు అసలు అయ్యి. అడవిలో కాయలు అయితే చిన్న చిన్నగా ఉంటాయి, ఇది బాగా పెద్ద కాయ అనమాట. ఇదిగో అమ్మా ఉడకబెడితే చూసారా కలర్ ఎలా వచ్చిందో? పెచ్చులతో సహా ఉడకబెట్టేసుకోవాలి చక్కగా. చూడు ఎంత బాగుందో. ఒక్క కాయ పెద్ద కాయ కదా, అందుకని మంచి గుజ్జు వచ్చింది. దీన్ని వడపోసుకుని మనం పంచదార పాకం పట్టుకుందాం. ఇదిగోమ్మా ఆఫ్ చేసాను, వడపోసుకున్నాం.
చక్కగా వడపోస్తున్నా, ఇగో చిక్కగా చక్కగా వచ్చింది. దీన్ని ఇప్పుడు పంచదార పాకం వేసి మనం మరగబెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టాం కదా, మళ్ళీ ఇదిగో పంచదార వేసుకుని ఇప్పుడు పట్టుకుందాం. ఇదిగో అమ్మ పంచదార బాగా కరగాలి, కొంచెం చిక్కగా రావాలి బాగా. అంటే కొంచెం చిక్కబడ్డాక అప్పుడు చల్లారి పెట్టుకుని చేసి అలా పోసుకుందాం. ఇంకా మళ్ళా ఏ వేరే కలుపుకోకుండా దీంట్లోకి సమానంగా వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ షుగర్ తిన్నోళ్ళు బెల్లం పొడి ఉంటుంది కదా ఆర్గానిక్స్ది, అది కూడా వేసుకోవచ్చు. పటికి బెల్లం వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎవరికి ఏది కావాలంటే అది సమానంగా చూసి వేసుకోండి. ఈ కాయ మట్టికి చాలా తీయగా ఉందమ్మా, అందుకు నేను పంచదార తక్కువ వేసా. ఇదిగో అమ్మా, ఇదిగో చిక్కబడిపోయింది, బాగుంది. వెడల్పాటి బాండీలోనే పెట్టుకోండి, ఎందుకంటే ఇది పొంగుతూ ఉంటుంది పంచదార కదా, కొంచెం పాకం వచ్చేటప్పుడు పొంగుద్ది. ఇలా చిక్కగా కొంచెం చిక్కగా రానిచ్చాక మీరు చూసుకోండి. ఇంకా ఆఫ్ చేసేద్దాం.
జ్యూస్ అంతా ఇలా చల్లారిపోయాక బాటిల్లో పోసేసుకోవాలండి. చూడండి చక్కగా తేనెలా ఉంది కదా, చక్కగా ఉంది. ఎంత చక్కగా ఉందో చూడండి.
ఇదిగోమ్మా చల్లారింది. ఇది ఇప్పుడు జ్యూస్ చేసి చూపిస్తాను. ఇదిగో ఎంత చిక్కగా వచ్చేసిందో చూసారా? చల్లారితే ఇలా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. వస్తాము కొంచెం. ఇదిగో అమ్మా మన మారేడు జ్యూస్ తయారైపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చక్కగా మంచి స్మెల్ వస్తుంది. మీకు తెలియదు కదా, చేసుకుంటే తెలుస్తుంది మీకు ఎంత మంచి స్మెల్ వస్తుందో. చాలా అదే చెప్పడానికి కూడా కుదరట్లే ఆ స్మెల్ అనమాట. ఏ పండు ఏ ఏ స్మెల్ తెలియట్లేదు, అది అంత బాగా వస్తుంది స్మెల్. చూడండి ఇలా చేసుకుంటే తాగండి, చలవ చేస్తుంది, మంచిది. ఇది ఇదిగో చూసారా, ఇది మారేడుకాయ. ఎంత ఆయుర్వేదాల గుణాలు కదా. పెద్దోళ్ళని అడగండి చెప్తారు, తెలుసు దీని గురించి. పెద్దోళ్ళకి అడగండి. ఈ అందరు పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చు. మన ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, చక్కగా అలాంటి వాళ్ళు ఈ సమ్మర్కి మంచిగా పనిచేస్తుందమ్మా. ఏది కావాలంటే అది వేసుకోండి, పంచదారే కాదు, పటికి బెల్లం బెల్లం కూడా వేసుకుని పాకం పట్టుకోండి ఇట్లా. ఇది ఇప్పుడు ముందు టేస్ట్ చేద్దామే, చూపిస్తా.
ఎంత బాగుందో. కొద్దిగా నిమ్మకాయ పిండాను లైట్గా, ఇక ఐస్ ముక్కలు వేసాను. చాలా చాలా బాగుందమ్మా, చాలా రుచిగా ఉంది. మనం బయట కొనుక్కు తెచ్చుకునే బదులు ఇలాంటివన్నీ చేసుకుని ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరూ తాగితే ఎంతో ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది. చేసి చూడండి ఒకసారి.
మరిన్ని మా సమ్మర్ స్పెషల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.